ఎరా, ఇంత చిన్న ఇంటికి ఎంత దూకుడు దూకుతున్నావురా? ఈ పొజిషన్కి రావడానికి నేను ఎంత ఖర్చు పెట్టాను తెలుసా నీకు? కోట్లు కోట్లు కుమ్మరించాను రా. ఇంత ఖర్చు పెట్టింది మీకు సేవ చేయడానికి అనుకున్నావా? పెట్టుబడిని రాబట్టాలి. ఇది రాజకీయం కాదు, వ్యాపారం.
సార్, నాకు రాజకీయం తెలియదు, వ్యాపారం తెలియదు. ఆ ఇల్లే సార్ నా జీవితం. మీకు అదొట్టి రాళ్ళు మట్టి కావచ్చు, నాకు అది గుడి సార్. దాన్ని కాపాడుకోవడానికి ఏమైనా చేస్తాను, ఎంత దూరమైనా వెళ్తాను.
మూర్ఖంగా మాట్లాడుతున్నాడు. ఎక్కడికి వెళ్తావురా? ఎక్కడికైనా వెళ్తావు. కార్పొరేషన్ కమిషనర్ దగ్గరికి, ఎమ్మెల్యే దగ్గరికి, ఎంపీ దగ్గరికి, మినిస్టర్ దగ్గరికి, ఎక్కడికి వెళ్ళినా చుట్టూ తిరిగి నా దగ్గరికే రావాలి.
చెప్తున్నానని తప్పగా అనుకోకండి సార్. ఈ రోజు మీ సీఎం కావచ్చు, నేను మామూలు మనిషిని అవ్వచ్చు. కానీ రేపు ఎలక్షన్లో మీరు ఓడిపోతే మీరు నాలా మామూలు మనిషే. అదే పదవి కోసం మమ్మల్ని వెతుక్కుంటూ రావాలి. పదవి ఉందని బెదిరించకండి. మీరు మీ పదవి కోసం ఏమైనా చేయగలిగితే నేను నా ఇంటి కోసం ఏమైనా చేస్తాను.
ఏం చేస్తావురా? ఏం చేయగలవురా నువ్వు? ఊరుకుంటుంటే మరీ రెచ్చిపోతావు. ఇదేమన్నా మున్సిపాలిటీలో కుప్పలు ఏరుకునే కాంట్రాక్టా? ఓ కార్పొరేటర్ తీసుకొస్తే అంతా అయిపోతుందా? ఇలా చూడు, నేను ఈ స్థానానికి రిబ్బన్లు కట్ చేసి రాలేదు, గొంతులు కోసొచ్చాను. మళ్ళీ నీ మొహం నాకు కనబడిందో పాతేస్తాను. తీసుకోబడి రాని.
ఏమిటే పెద్ద చిన్న తేడా లేకుండా మాట్లాడతావు? నీ టైం బాగుంది, ప్రాణాలతో వదిలేశాను.